సంతబొమ్మాలి మండలంలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సంతబొమ్మాలి మండలంలో గోదావరి పాలమ్మ తల్లి గుడిలో పూజలు నిర్వహించి అనంతరం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు హాజరై అనంతరం సంతబొమ్మాలి ప్రధాన కూడలి దగ్గర రామ్మోహన్ నాయుడు తెలుగుదేశంలో జరిగిన అభివృద్ధి గురించి తెలుగుదేశంలో జరిగిన ఉద్దేశించి మాట్లాడారు.
కదా రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా, పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, కళ్ళ చూస్తదిలే మీ కనుపాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక, దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూరు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై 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 సమ్మెని పెట్టినది తెలుగుదేశం.
సంతబొమ్మాలి
అన్నయ్య ఒకసారి చూడవస్తుంది. అన్నయ్య ఒకసారి ఓకే అన్నయ్య.
ఎవరు తోసుకోవద్దు, మహిళలకు కూడా అవకాశం కల్పించండి, మహిళలకు కూడా అవకాశం కల్పించండి, ఎవరు తోసుకోవద్దు. చైతన్య ముందుకు వచ్చేయండి అందరూ కూడా, దయచేసి వెనకట్లు ఎవరు ఉండొద్దు, చైతన్య ముందుకు వచ్చేయండి అందరూ కూడా, అందరూ కూడా ముందుకు వచ్చేయండి.
విద్యావంతులకై రుణమే అమృతహస్తము హౌసింగ్ స్కీముతో బడి చోట బీసీలో నిలదీస్తాం, కదిలొస్తాం. 120 పైగా బీసీ కులాలో ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీ
కింజరాపు కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయినటువంటి ఈ యొక్క సంతబొమ్మాలి హెడ్ క్వార్టర్ లో జరుగుతున్నటువంటి ఎన్నికల శంఖారావం కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి నాయకులు, సంతబొమ్మాలి మండలం నుంచి కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ రథ సారథులు ఎల్ఎల్ నాయుడు గారు, జీరి భీమారావు గారు, కూసెట్టి కాంతారావు గారు, మెండ అప్పారావు గారు, ధర్మార్జున రెడ్డి గారు, ఎంతో మంది పెద్దలు సంతబొమ్మాలి మండల నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, మరి సంతబొమ్మాలి పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంతబొమ్మాలి మా ఈ యొక్క హెడ్ క్వార్టర్ రానిదే మా ఎన్నికల ప్రచారం మొదలు కాదు. అందుకని మీ అందరి తాలూకా ఆశీర్వాదం తీసుకుందామని ఆనవాయితీగా ఎప్పటి నుంచి మా తండ్రి గారు కింజరాపు ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి కూడా ఈ యొక్క సంతబొమ్మాలి పంచాయతీ అన్నా మండలం అన్నా మా సొంత గ్రామంలాగా చూసుకొని వస్తున్నాం కాబట్టి మీ అందరి గడప తొక్కి మీ అందరి తాలూకా ఆశీర్వాదం పొంది వచ్చేటటువంటి ఎన్నికల్లో ఈ యొక్క టెక్కలి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా మూడోసారి మన అందరి అభిమాన నాయకుడు, రాజకీయ బాహుబలి మన అచ్చెన్నాయుడు గారికి అసెంబ్లీకి పంపించాలని, అలాగే మీ సోదరుడిగా రామ్మోహన్ నాయుడికి మూడోసారి ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించమని కోరడానికి ప్రత్యేకంగా మీ అందరి దగ్గరికి వచ్చాం. మొన్ననే టెక్కల్లో మీరందరూ కూడా చూశారు, తెలుగుదేశం పార్టీ తుఫాను ఏ రకంగా ఉంటుందో, ఆ దెబ్బ ఎలా ఉంటుందో టెక్కల్లో మనం చూసించాం. అదే దెబ్బ ఈ రోజు సంతబొమ్మాలి మండలంలో కూడా చాలా పెద్ద ఎత్తున కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క తుఫానుతో ఆ ఫ్యాన్ రెక్కలన్నీ కూడా విరిగిపోయి బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమన్న విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 5 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, నా మాట వింటున్నటువంటి ప్రజలు గుండెల మీద చేసుకొని మనస్సాక్షిగా మీరందరూ కూడా ఆలోచించండి. ఈ 5 సంవత్సరాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఏ వర్గమైనా, ఏ కుటుంబమైనా, ఏ వ్యక్తి అయినా బాగుపడ్డాడా, సంతోషంగా ఉన్నాడా అనేది మీరందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి.
ఎక్కడా కూడా శాంతి లేదు, ఎక్కడా ప్రశాంతత లేదు, ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు. ఎటు చూసినా అన్యాయాలు, ఎటు చూసినా అక్రమాలు, ఎటు చూసినా దౌర్జన్యాలు, ఎటు చూసినా దోపిడీలు, ఎటు చూసినా కష్టాలు, ఇబ్బందులు తప్ప ఈ జగన్ వచ్చిన తర్వాత ఏ పేదవాళ్ళు కూడా సంతోషంగా ఉండే పరిస్థితి లేదన్నది సంతబొమ్మాలి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారికి మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో రావడానికి ఒక్క అవకాశం కల్పించినటువంటి మహానుభావుడు స్వర్గీయ కీర్తిశేషులు, యుగ పురుషులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఒకే ఒక్క అవకాశం, చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, యువతరం రాజకీయాల్లోకి రావాలి అని ఆ రోజు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారికి ఒక్క అవకాశం ఇస్తే కాలినడక మీద ఈ నియోజకవర్గం అంతా తిరిగాడు. హరిశ్చంద్రపురం పేరుతో నియోజకవర్గం ఉండేది. ఆ హరిశ్చంద్రపురం నియోజకవర్గంలో రెండు కళ్ళులాగా ఇటు సంతబొమ్మాలి అటు కోట బొమ్మాలి ఎప్పుడూ కూడా ప్రాణం పోసి కష్టపడి పనిచేసి ఆ రోజు ఎర్రన్నాయుడు గారికి రాజకీయ జీవితాన్ని ప్రసాదం చేశాయి. ఆ రోజు నుంచి మీరు చూశారు, ఈ యొక్క గ్రామంలో మన పంచాయతీలో ఎక్కడ అభివృద్ధి జరిగిందన్నా సరే తెలుగుదేశం పార్టీ హయాంలో కింజరాపు ఎర్రన్నాయుడు గారి టైం నుంచే మొదలైందన్నది వాస్తవమైనటువంటి మాటగా మనం మాట్లాడుకోవాలి. తర్వాత అచ్చెన్నాయుడు గారు వచ్చిన తర్వాత అభివృద్ధిని కొనసాగించారు. మొన్న 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వర్ణయుగంలాగా పనిచేసి పంచాయతీని అందరినీ కూడా అభివృద్ధి చేశాం. లెక్కలు చెప్పడానికి ఎక్కడికైనా సిద్ధమే. సంతబొమ్మాలి పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఏ సెంటర్కి వస్తారో రమ్మని చెప్తున్న వైసీపీ నాయకులందరికీ కూడా మేము ఎంత అభివృద్ధి చేశాం, కింజరాపు కుటుంబం నుంచి మేము ఎంత అభివృద్ధి చేశాం, తెలుగుదేశం పార్టీ హయాంలో ఎంత అభివృద్ధి చేశాం, మీరు 5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశారో చర్చకు మీరు సిద్ధమైతే ప్లేస్ మీరు చెప్పండి, చర్చకు మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామన్నది వాళ్ళందరికీ కూడా తెలుసుకోమని చెప్తున్నాం. ఆ 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకం తీసుకొని వచ్చింది, ఆదర్శ గ్రామాల ఎంపీలు ప్రకటించాలని. ఆ ఆదర్శ గ్రామాలు ప్రకటించాలని నాకు చెప్తే నేను శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలుసా? నా కింద 2600 గ్రామాలు. ఎన్ని పంచాయతీలో తెలుసా? 740 పంచాయతీలు. 740 పంచాయతీలు నేను పార్లమెంటు సభ్యుడిగా నా కింద ఉంటే నేను మొట్టమొదటిగా నాకు ఆదర్శ గ్రామం ఈ జిల్లాలో ఏదైనా ఉందనంటే అది నా సంతబొమ్మాలి పంచాయతీ కావాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి పంపించా. నా శ్రీకాకుళంలో నాకు కావాల్సినటువంటి ఆదర్శ పంచాయతీ నా సంతబొమ్మాలి కావాలని పంపిస్తే ఆ రోజు అభివృద్ధికి మళ్ళీ బాటలు వేశాం. అప్పుడే మొట్టమొదటిసారిగా ఒక పంచాయతీ మొత్తం ఇంటింటికి కొలా ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు మన హయాంలో చేశాం. అది మీ అందరికీ కూడా గుర్తుంటుంది. సీసీ రోడ్డు వేశాం, కోట్లాది రూపాయలు. ఏదో 20, 30, 40 సంవత్సరాల్లో వేయాల్సినటువంటి రోడ్డులు 5 సంవత్సరాల్లోనే ఎక్కడా కూడా మట్టి రోడ్డు లేకుండా పంచాయతీ మొత్తం అవసరమైతే మన కార్యకర్తలే డబ్బులు ఖర్చు పెట్టుకోనైనా సరే పంచాయతీ మొత్తం సీసీ రోడ్డు చేసినటువంటి ఘనత
ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగాయి. పంచాయతీ హ్యామ్లెట్స్ లో ఎక్కడికి రోడ్లు కావాలన్నా అచ్చెన్నాయుడు గారి తాలూకా సహకారంతో పంచాయతీలో మనం రోడ్లు వేయించుకున్నాం. వీధి దీపాలు, ఎల్ఈడి లైట్లు కూడా వచ్చాయి మన హయాంలో. ఇక్కడ మన పోలీస్ స్టేషన్ పక్కన పెద్ద కార్యక్రమం పెట్టి జిల్లా తాలూకా లాంచింగ్ కూడా ఇక్కడే చేసి ఎల్ఈడి లైట్ల కార్యక్రమం కూడా మన ప్రభుత్వ హయాంలో చేశాం. చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలు మన టైంలో కట్టాం. ఈ బస్ షెల్టర్ గాని ఈ పార్క్ గాని మన టైంలో కట్టాం. అటు వెళ్తే చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలు మనం తయారు చేశాం. పోలీస్ స్టేషన్ పక్కన మన ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ కానీ మనం తీసుకొని వచ్చాం. ఏ అభివృద్ధి కార్యక్రమం తీసుకున్నా సరే దాని మీద సంతకం అచ్చెన్నాయుడు గారిది, రామ్మోహన్ నాయుడు ఉంటుందని గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ నాయకులు వచ్చిన తర్వాత ఒక్క కార్యక్రమం అయినా సక్రమంగా సంతబొమ్మాలికి చేశారా అనేది మీరందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. ఎవరు చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఏదైనా చెప్పుకోవాలనంటే దాడుల గురించి మాట్లాడాలి. తెలుగుదేశం పార్టీ మీద ఉన్నారనంటే ఇష్టం వచ్చినట్టుగా దాడులు.